ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. కర్నాటి ప్రభాకర్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ వ్యవసాయ సలహాదారులు మరియు రాష్ట్ర రైతు సాధికార సంస్థ కోఆర్డినేటర్, అమరావతి, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హన్మకొండ జిల్లా హసంపర్తి మండల కేంద్రంలో మహాజన సోషలిస్టు పార్టీ పన్నెండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం రాజారపు బిచ్చపతి మాదిగ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంఎస్పీ జాతీయ నేత మందా కుమార్ మాదిగ పాల్గొన్నారు.
వర్ధిల్లాలి మహాజన సోషలిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి మహాజన సోషలిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మహాజనుల ఐక్యత, మహాజనుల ఐక్యత, మహాజనుల ఐక్యత, వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మహాజన సోషలిస్ట్ పార్టీ, వర్ధి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి మహాజన సోషలిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి మహాజన socialist party.
Mahajana socialist party పన్నెండవ ఆవిర్భావ దినాన్ని హసన్పర్తి మండల కేంద్రంలో ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా అధ్యక్షులు బండారు సురేందర్ గారికి, ఉపాధ్యక్షులు రాజాల భిక్షపతి గారికి, ఎంఎస్పీ సీనియర్ నాయకులు ఆరేపల్లి పవన్ గారికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న మండల అధ్యక్షులు బొక్క సాంబయ్య మాదిగ గారికి, కన్వీనర్ ఆకారపు రాజు గారికి, కోకన్వీనర్ కుక్కమూడి మొగిలి గారికి, నూకల రమేష్ గారికి, నమిల్ల సూర్య సూర్య మాదిగ గారికి, మేకల కన్నయ్య మాదిగ గారికి, బోడ సాంబయ్య గారికి, రేణుకుంట్ల తిరుపతి గారికి, ఆరపల్లి స్వామి గారికి, దామెర మాణిక్యం మైకల్ మైకల్ గారికి, మట్టడి వెంకట్ మాదిగ గారికి, సురేష్ మాదిగ గారికి, ప్రతాప్ మాదిగ గారికి, ఈ యొక్క కార్యక్రమం పాల్గొన్న ఎంఆర్పిఎస్ ఎంఎస్పి నాయకులకు, కార్యకర్తలందరికీ ఎంఎస్పి పార్టీ తరఫున పన్నెండవ ఆవిర్భావ తరఫున ఉద్యమాభివందనాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మహాజన సోషలిస్ట్ పార్టీని వికలాంగుల ఆరాధ్య దైవమైన లూయిస్ బేరీ గారి జన్మదిన జన్మదిన పురస్కరించుకొని వికలాంగుల ఆధ్వర్యంలో, వికలాంగుల సమక్షంలో గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఎంఎస్పి పార్టీని, ఈ జెండాను ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గౌరవ మందకృష్ణ మాదిగ గారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని ఏర్పాటు చేసి ఎస్సీల వర్గీకరణ కోసం ఇప్పటికీ ఇరవై తొమ్మిది సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తూ గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అగ్రకుల పేదలందరినీ ఏకం చేసి మహాజన సోషలిస్ట్ పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి మహాజన సోషలిస్ట్ పార్టీని ఈ రాష్ట్రంలో పేదల పార్టీగా గుర్తించి రేపు రాబోయే కాలంలో బడుగులకు రాజ్యాధికారం తేవాలనే ఒక ఆశతో ఈరోజు మనం ఈ యొక్క మహాజన సోషలిస్ట్ పార్టీని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా నా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల ప్రజలారా, ప్రజాస్వామికవాదులారా, మా రక్త బంధువులారా, ఒకటి మీరు గమనించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ తెలుగు రాష్ట్రాలలో ఇప్పటి వరకు ప్రజలకు ఏమన్నా సేవ చేసిరా అంటే దళిత సంఘాల పేరుతో కుల సంఘాలు, ప్రజా సంఘాలు, పార్టీల